Calvary temple పై AP ప్రభుత్వం అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకుంది. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరు గ్రామంలోని calvarytemple చర్చిపై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. దీంతో చర్చిని కూల్చేయాలంటూ ఏపీ మైనారిటీ సంక్షేమ శాఖ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. అనుమతులు తీసుకోకుండా నిర్మాణాలు చేస్తున్నారని, అందుకే చట్టపరంగా కూల్చివేత కొనసాగుతుందని ప్రభుత్వం తేల్చి చెప్పింది.
న్యూస్ గుంటూరు జిల్లా నంబూరులో చేపట్టిన calvarytemple నిర్మాణంపై అభ్యంతరాలొచ్చాయి. అనుమతులు తీసుకోకుండా నిర్మిస్తున్నారంటూ జై భీమరావు భారత్ పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు సురేష్ కుమార్ వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా వందల కోట్ల రూపాయలతో ప్రమాదకర కట్టడాలు చేపట్టారని పిటిషనర్ వాదనలు వినిపించారు. రాజకీయ నాయకుల అండదండలతో calvarytemple నిర్మిస్తున్నారని అడ్వకేట్ వాదించారు. వాదనలు విన్న హైకోర్టు ధర్మాసనం calvarytemple యాజమాన్యానికి తక్షణమే నోటీసులు జారీ చేసింది.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ఉదయకాలపు శుభాశీస్సులు మీ అందరికీ కూడా, అండ్ ఆల్సో నా హృదయపూర్వకమైన వందనాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఒక సువిశేషం ఏంటంటే, calvarytemple గూర్చినటువంటి ఒక శుభకరమైన విషయాన్ని మీకు చెప్పాలని ఈ ఉదయకాలంలో మీ ముందుకు వస్తూ ఉన్నానండి. వాస్తవానికి క్రైస్తవ సమాజం మీద బురద చల్లడానికి, విషం కక్కడానికి రకరకాలుగా కుయుక్తులు పన్నుతూ మతోన్మాద సంబంధమైనటువంటి వారు లేక మతోన్మాద భావాజాలం కలిగినటువంటి వారు, పురుషులనండి స్త్రీలనండి, మీడియా పరంగా సోషల్ మీడియాలో విషం కక్కుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా నంబూరులో ఉన్నటువంటి calvarytemple మూతపడుతుంది, గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది అంటూ సోషల్ మీడియాలో వార్తా కథనాలు ఊదరగొట్టేశారండి చాలామంది. అట్లీస్ట్ మనం లాస్ట్ వీడియోలో మాధవీలత అనేటువంటి ఒక సినిమా యాక్టర్ చేసిన వీడియోకి కౌంటర్గా కూడా మనం పెట్టడం జరిగింది.
కళ్ళు దొబ్బాయా ఆరు కళ్ళు మింగాయా? సిగ్గు శరం లేదు హిందువులందరికీ. ఛీ, షేమ్ అండ్ బ్లేడీ Hindhus. ముస్లింల జోలికి వెళ్ళండి, మరిచి వంగ పెడతారనమాట. మనము చిన్న ఇల్లు కట్టుకుంటుంటేనే అబ్బో మన ఇంటి మీద పడిపోతారే, మరి ఇంత పెద్ద చర్చిలు కనిపిస్తుంటే.
యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
మాధవి లత అనేటువంటి మాజీ సినిమా యాక్టర్ అనుకుంటానండి, లేదా బుల్లితెర మీద నటించే సీరియల్స్ నటించే ఆవిడ, నాకైతే స్పష్టంగా తెలియదు. ఆ మధ్య ఏదో కొన్ని సినిమాల్లో నటించింది అన్నట్లుగా విన్నాను, ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్స్ కావచ్చు. మాధవి లత మీకు అర్థమైంది కదా. వీలైతే నేను ఆ వీడియోని చూపిస్తూ ఈ వీడియోలో నేను మీతో మాట్లాడతాను. పాపం సినిమాలు లేవనుకుంటానండి ఈ మధ్యకాలంలో, అందువల్ల క్రైస్తవులను టార్గెట్ చేస్తూ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని పాపం కొత్తగా స్థాపించుకొని రన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుందండి. బహుశా ఏదో పట్టుమని ఒక పదివేల మంది కూడా సబ్స్క్రైబర్స్ లేరు, సుమారుగా ఒక రెండు మూడు వందల వీడియోస్ పెట్టినట్టుగా ఉంది. ఆ తర్వాత ఆమె టార్గెట్ అంతా కూడా ఏంటంటే క్రైస్తవులను దూషించడం, పాస్టర్లను దూషించడం. ఏముండో ఇది ఒక ప్యాషన్ అయిపోయింది. ఎందుకని క్రైస్తవులు దూషిస్తే వచ్చి పడుతుంది కదా క్యాష్, అందుకని క్రైస్తవులు దూషించడం, కింద చక్కగా స్క్రోలింగ్ చేసుకోవటం, అకౌంట్ నెంబర్ ఇవ్వడం, ఏ నాకు సహాయం చేయండు అని భజన చేయటం పరిపాటి అయిపోయింది. మన హిందూ సోదరులు చాలామంది పిచ్చోళ్ళు, అమాయకులండి. కొంతమంది కొంతమంది బాగా చదువుకుంటారు కానీ మంచి మనసు ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఎవరైనా మంచి మాటలు నాలుగు చెప్తే నాలుగు కాసులు వాళ్ళ ముఖాన్ని వేయటం వీళ్ళకి అలవాటు. ఆ మధ్య గోవింద సేవ అనే పేరుతో ఒక చిన్న లేడీ మతోన్మాది చాలా కాంట్రవర్షియల్గా ముస్లింలను క్రైస్తవులను అదే పనిగా తిడతా ఉంటుంది తిడతా ఉంటుంది.
కోయారే కోయ్ కోయ్ కోయా Hamara సందమామ కోయ్ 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 కోయ్.
వాళ్ళు అంతమంది అంతకుముందు డబల్ మంది రావాలి కదా, అంతమంది రాలేదంటారేంటి మరి ఇందాక?
అంత అంత రూలు అంటే ఆరు లక్షల మంది ఉన్నారు కాబట్టి ఒక ఆరు లక్షల మంది రావాలని రూల్ ఏం లేదుగా.
మరి సగం
వాళ్ళ దగ్గర ఉన్న అదే నేను నాకు చెప్పిన పాయింట్ కూడా, వాళ్ళ దగ్గర అత్యాధునికమైన ఆ కాలానికి సంబంధించి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి, పరిగెత్తడానికి వృధా గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏమి లేవు. ఒకవేళ వాళ్ళు ఒక వెయ్యి మంది వచ్చినా వీళ్ళ పదివేల మందిని కొట్టేయగలిగినటువంటి సత్తా వాళ్ళకు ఉంది.
ఆ వెయ్యి మంది పదివేల మందిని కొడితే ఆరు లక్షల మందికి అరవై వేల మంది రావాలి సైన్యం.
అసలు చెప్తున్నా నేను, వాళ్ళ దగ్గర ఎంతమంది ఉన్నారు మనకు తెలియదు కదా.
అంటే అరవై వేల మంది సైన్యం ఇక్కడ చచ్చిపోతే ఎంత సైన్యం లాస్ అవుతుంది?
ఫరో ఫరోకి గుర్రాలు కానీ సైనికులు కానీ చాలా విస్తారంగా ఉంటారు. ఎంతమంది ఉన్నారో మనకు లెక్క తెలియదు.
కళ్ళు దొబ్బాయా ఆర్ కళ్ళు మింగాయా? సిగ్గు శరం లేదు హిందువులందరికీ. Shame on bloody Hindus. అయినా వీళ్ళకి హిందువుల మీదే పడి ఉంటుంది, ముస్లింల జోలికి మరిచి వంగ పెడతారనమాట. మనం చిన్న ఇల్లు కట్టుకుంటుంటేనే అబ్బో మన ఇంటి మీద పడిపోతారే.
ఎందుకు వీళ్ళు ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడతారో నాకైతే తెలియదండి. మరి ఇలా మాట్లాడితేనే వ్యూస్ వస్తాయి, హిందువుల్ని ఆకట్టుకోవచ్చు అని వీళ్ళ ఆలోచన ఏమోనండి. మీకు తెలుసా, గతంలో ఒక లేడీ, ఒక అమ్మాయి, చిన్నదే, చాలా చిన్నది, ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఉంటాయి.
ఆ అమ్మాయి విచ్చలవిడిగా మాట్లాడిందండి. అబ్బో అసలు అవైతే మనం వినలేము, మన ఛానల్లో పెట్టాము గతంలో. తర్వాత పాపులర్ అయిన తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళు చూసి చివాట్లు పెట్టి సోషల్ మీడియాకి దూరంగా పెట్టేస్తారు ఆ అమ్మాయిని. అది కూడా మీకు వీలైతే వినిపిస్తా, తర్వాత చూపిస్తాను, చూదురు కానీ. నాకు చాలా బాధేసింది నిజంగా. హిందూ సోదరులు అయిన ఆ వీడియో చూస్తే చాలా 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 బాధపడతారండి, ఇది వాస్తవం. ఈవెన్ శైలు కటారి వాళ్ళ అమ్మా నాన్న చూసిన, వాళ్ళ అన్నదమ్ములు చూసిన, అరే మా అమ్మాయి ఇంత నీచంగా మాట్లాడుతుందా అని వాళ్ళు కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాధపడతారు.
ఉన్నాం చెల్ల. జై శ్రీరామ్ అన్న. మనం అందరం మేల్కొనాలి. ఈ నా కొడుకులు, ఈ నింజా కొడుకులు పాట కూడా రిలీజ్ చేశారు యేసు దేశమని. ఈ నింజా కొడుకులు, వీళ్ళమ్మ నాకు మామూలు బూతులు రావట్లేదు. ఈ నా కొడుకులకి ట్వంటీ ఫైవ్ ఎంఎం రాడ్ పెట్టాల. మూడు మేకులు సచ్చినోడు దేవుడు దేవుడు అంటున్నాడు. రెండు వేల సంవత్సరం క్రితం పుట్టినోడు దేవుడైతే ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉందిరా మా ధర్మం, మేమేంట్రా మరి? ఈ అమ్మ నా కొడుకుల్లారా, నాకు ఎంత బూతులు వస్తున్నాయంటే నా బట్టల్లారా. అసలు నేను ఎప్పుడు నా జిందగీ పారేయాలి. వాటర్ లేని ప్లేస్ లో కాదు, ఉచ్చబోసి ఉచ్చబోయాలి ఒక్కొక్కళ్ళకి. హిందువులందరూ, అరే గొర్రెలారా మీకు అర్థమవుతుందా? మా హిందువులందరం ఉచ్చబోసామనుకో, ఆ ఉచ్చలో కొట్టుకొని పోతారు మీరు. అది మీ బతుకు, అర్థమవుతుందా? ఇంకోసారి ఏ లంజా కొడుకైనా భారతదేశం యేసు దేశం అన్నారనుకో, నేను చెప్తున్నా ఇప్పుడు మాట్లాడిన పచ్చి మాట, ఏ లంజా కొడుకైనా భారతదేశము హిందూ దేశము కాకుండా యేసు దేశం అన్నారనుకో, నా కొడకల్లారా బట్టల్లారా ట్వంటీ ఫైవ్ ఎంఎం రాడ్ దింపుతా.
చూడండి ఎంత భయంకరంగా మాట్లాడుతుందో. నీకంత సంతోషం ఎందుకమ్మా, అలాంటిదేం ఉండదు, దేవుడు సహాయం చేస్తాడు, మూత పడలేదు, అయితే ఆదేశాలు వస్తే వచ్చుండొచ్చు, దేవుని కంటే గొప్పవాడు ఎవడూ లేడు, సృష్టికర్తను మేము ఆరాధిస్తున్నాం, ప్రభువు చూసుకుంటాడు అని ఆమెను మనం ఖండించడం జరిగింది ఇంచుమించుగా ఒక ఫోర్ డేస్ బ్యాక్. అయితే సుమారుగా యాభై వేల మంది, అర లక్ష మంది మీరు వీక్షించారు. ఆ వీడియోను బాగా మీరు వైరల్ చేశారు. మరొకసారి మీ అందరికీ thanks, మన వ్యూవర్స్ అందరికి కూడా. ఇదే సమయంలో నేను మరలా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దాని మీద నేను ఒక చిన్న ఎంక్వైరీ చేశాను. I mean దానికి సంబంధించి కల్వరి మినిస్ట్రీస్కి సంబంధించిన ఒక సోదరుడు నాకు ఫోన్ చేయటం జరిగింది. ఆ యొక్క విషయం ఏంటంటే, నంబూరు చర్చి విషయంలో మరి కోర్టుకు వెళ్ళినప్పుడు మరి అది సుప్రీంకోర్టులో దాన్ని కొట్టివేశారు. అంటే కూల్చివేయాలి అని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది.
హలో
చెప్పండి.
హలో, ప్రైజ్ లార్డ్ అండి.
వందనాలండి.
పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్. బాగున్నారా?
ఉమ్, బాగున్నాం సార్.
నేను కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను.
ఎక్కడండి?
కర్నూలు అండి.
ఓకే
ఇందాక అదే మెసేజ్ చేస్తే మీరు కాల్ అని పెట్టారు కదా, దానికోసం అదే కల్వరి టెంపుల్ గురించి ఏదో పెట్టారు కదా.
ఓకే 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 అండి. ఆ, మా అవును, మన టీం నుండి వచ్చింది.
బా బా
అవును, దాని గురించి మీకు తెలుసా బ్రదర్?
తెలుసు బ్రదర్.
ఇదే ఎక్కడ నంబూరు గురించా, కర్నూలు గురించా?
ఎందుకంటే యాక్చువల్ నంబర్ గురించి యాక్చువల్గా అది రీసెంట్గానే అదే ఆ ఇష్యూ అయింది.
ఓకే. ఆ,
కానీ యాక్చువల్గా ఫస్ట్ బుక్ స్టాల్ కోసం అని పెట్టారంట పర్మిషన్.
అవును అవును అవును.
అది అది పర్మిషన్తోనే అట్లనే రన్ చేశారు కొన్ని రోజులు. ఆ తర్వాత అది అంటే మెయిన్ రూట్ కదా, అది అందరి కంట్లో పడి అది అట్లా ఇట్లా చేశాను.
ఉమ్, ఉమ్,
రీసెంట్గా అది కోర్టులో వేస్తే రీసెంట్గా మన నిన్న సోమవారం సోమవారం రోజు తీర్పు చెప్పేసింది అనమాట.
ఉమ్. సోమవారం అంటే మొన్న సోమవారం?
మా నిన్న సోమ రీసెంట్గా సోమవారం వెళ్ళారు కదా, ఆ సోమవారము తీర్పు ఇచ్చేసింది. అది ఎటువంటి సంబంధం లేదు, అది కల్వరి టెంపుల్దే ప్లేసు, కల్వరి టెంపుల్ కట్టుకోవచ్చు అని కూడా చెప్పేసింది. దానికోసం అని చెప్పేసి మన fasting prayer twenty one days fasting prayer అయిపోయింది. ఆ ఫాస్టింగ్ ప్రేయర్ కూడా చేసాము.
కర్నూలులో కూడా ఏదో సమస్యలో ఉందన్నారు, దాని విషయం ఏమైందమ్మా?
అదే సమస్య ఒకసారి మీకు క్లారిటీ ఇవ్వచ్చా? మీరు ఫ్రీగా ఉన్నారంటే మాట్లాడుతాను.
తప్పకుండా, ఆ, తప్పకుండా చెప్పమ్మా.
ఓకే, అది కర్నూలు. యాక్చువల్గా నేను కర్నూలే అనమాట అన్నది.
ఉమ్,
నేను దాదాపు ఎయిట్ ఇయర్స్ నుంచి టెంపుల్లో ఉంటున్నాను అనమాట, సేవ వాలంటీర్గా పనిచేస్తున్నా.
ఓకే.
అది కర్నూలు ఇష్యూ ఏమైందంటే.
యేసునామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ఆమేన్. అందరూ కూడా ఆమేన్ అని చెప్పండి. రైట్. యుద్ధము యెహోవాదే. ఇది ఒక విధంగా క్రైస్తవుల పక్షంగా క్రైస్తవుల మధ్యలో తెర సంఘాలకు వ్యతిరేకించేటువంటి కొంతమంది సోదరులు ఉన్నారు. అది వేరే విషయం అండి, అది మన ఇంట్లో విషయం. అయితే వీధిలో బయట నుంచి దాడి చేయాలని, ఎలాగైనా చర్చిలు మూసేయాలని, దాదాపుగా నెలకొచ్చి మరి మూడు వేల మందిని మత మార్పిడి చేస్తున్నారంటూ, కోట్లు కోట్లు విదేశాల నిధులు వస్తున్నాయి అంటూ రకరకాలుగా మాట్లాడి ఏదో ఒక రీతిగా మరి అతి పెద్దదైనటువంటి చర్చీలను దాడి చేసి చర్చిలను మూసి మూపించేయాలి అని కుట్రపూరితంగా కొంతమంది ఆలోచన చేశారు. ఓకే, అయితే మాకు ఒక వాదన ఉంది. మనకు ఒక వాదన ఏంటండి, సతీష్ కుమార్ గారు చేసే పద్ధతి కరెక్ట్ అయింది కాదు, ఇలా చేయటం మంచిది కాదు, చిన్న సేవకులు దెబ్బతింటున్నారు, చిన్న సంఘాలు చితికిపోతున్నాయి, ఇది అన్యాయంగా ఎక్కడ పడితే అక్కడ తెర సంఘాలు పెట్టడం కరెక్ట్ కాదు అనేటువంటి ఒక నినాదం క్రైస్తవుల్లో కొంతమంది ఉన్నారు.
వారిలో నేను కూడా ఒకణ్ణి. ఓకే, అయినప్పటికీ మరి బయట వారు వచ్చి క్రైస్తవ్యం మీద దాడి చేస్తున్నారు కనుక క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి వాటిని తిప్పికొట్టడం, ఖండించడం జరిగింది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఓకే, కనుక ఇక్కడ ఇప్పుడు మీరందరూ సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే, మరి ప్రభుత్వ ఆదేశాలను మరి కోర్టు వారు కొట్టివేయటం జరిగింది. మరి Kreesthu పక్షంగా విజయం వచ్చింది అని మీకు చెప్తున్నాను. ఓకేనా? Thank you, God bless you. మీ అందరికి వందనాలు. మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని.
హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను.
హ్మ్.
మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి, పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా లేకపోతే మీరు మీరు తెనాలి చేరరు అన్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
సరే, ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా.
హ్మ్.
కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా?
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో ఉండను.
హ్మ్.
పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లో ఒక రెండని ప్రేమతో మీరు నాకు లక్ష రూపాయలు ఇచ్చారు, ఓకే అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా?
హ్మ్.
ఖచ్చితంగా ఉండను.
హ్మ్.
అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి.
హ్మ్.
కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.
అంటే ఇప్పుడు.